Hi friends, welcome to my channel Sravanthi Sametha Guru. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. దానికోసం నేను స్టవ్ పైన కడాయి పెట్టేసేసుకొని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని, ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకున్నానండి. వీటిని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ నా స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చి అనేది తీసుకున్నానండి. ఈ విధంగా ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసేసుకొని కలుపుకుంటూ మరీ కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఎండుమిర్చిని ఈ దినుసులను మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసేసుకున్నానండి. ఈ కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకే మీడియం చిన్న సైజు ఉంటుంది కదా, చిన్న చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా తీసేసుకొని, ఈ చింతపండు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవ్వని అవసరం లేదండి. ఒక నిమిషం పాటు జస్ట్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ మీడియం సైజు కొబ్బరికాయని తీసుకున్నానండి. మీడియం సైజు కొబ్బరికాయ తీసేసుకొని ఈ విధంగా ముక్కలుగా తరిగి ఈ కొబ్బరి ముక్కలన్నింటినీ వేసేసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలు అనేది వేసేసిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోవాలండి. ఈ కొబ్బరి ముక్కలు మనకేం ఫ్రై అవ్వని అవసరం లేదు. ఇలా అంతా ఫ్రై చేసుకొని ఇది చల్లారిన తర్వాత దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నేను యాక్చువల్గా అయితే రోట్లోనే దంచుతానండి. రోట్లో దంచే ఓపిక లేక ఈరోజు మిక్సీకి అనేది పచ్చడి వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మన రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకొని మూత పెట్టేసి ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, నేను ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నానండి. నాకు ఒక టీ గ్లాస్ వాటర్ పట్టాయి. వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టి ఇప్పుడు వీటి మొత్తాన్ని మరీ మెత్తగా కాకుండా చూడండి పల్స్ ఇచ్చుకుంటూ ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు మనం అదే కడాయిలోకి పోపు పెట్టుకుందామండి. పోపు కోసం రెండు స్పూన్ల ఆయిల్, పోపు దినుసులు అనేది యాడ్ చేసేస్తున్నాను. ఈ పోపు దినుసులు అనేది ఫ్రై అయిన తర్వాత అందులోనే రెండు ఎండుమిర్చి చీలికలు, కరివేపాకు, కొంచెం పసుపు అనేది యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ పసుపు ఇదంతా వేసేసుకొని ఈ పోపు అనేది మనకి చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టేసుకున్నాం కదా పచ్చడి మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలండి. ఇలా పచ్చడి మొత్తాన్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అయినట్లేనే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.